ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా కరాటే ఛాంపియన్షిప్ ట్రోఫీ ఆవిష్కరించిన సినీ నటుడు సుమన్. అనకాపల్లి వివి రమణ రైతు భారతి నందు నిజీ show state open karate championship 2024 trophy ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ నటులు సుమన్ విచ్చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి కరాటే ఛాంపియన్షిప్ యొక్క ట్రోఫీని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న ఈ కరాటే పోటీలను రాష్ట్ర స్థాయిలో Anakapalli Rajiv Gandhi indoor stadium chief coach SPMD Naidu ఆధ్వర్యంలో డిసెంబర్ 22వ తేదీ ఆదివారం పోటీలు నిర్వహించబడతాయని తెలియజేశారు. రాష్ట్ర స్థాయిలో గెలుపొందిన క్రీడాకారులకు దేశ స్థాయిలో పోటీలు నిర్వహిస్తారన్నారు. ఈ కరాటే క్రీడను అభ్యసించడం వలన ముఖ్యంగా ఆడవారిపై జరిగే అత్యాచారాలను, దురాగతాలను చాలా వరకు నియంత్రించవచ్చని అన్నారు. ప్రస్తుత కాలంలో స్త్రీలకు ఆత్మరక్షణ నైపుణ్యాలు ఎంతో అవసరమని, చిన్ననాటి నుండే కరాటే వంటి క్రీడల్లో నైపుణ్యం సాధించినట్లయితే స్వీయ రక్షణే కాకుండా విద్య, ఉద్యోగ అవకాశాలలో మెరుగైన ప్రతిభ కనబరచగలుగుతారని అన్నారు. ఈ పోటీలలో రాష్ట్రంలోని అనేక జిల్లాల నుండి క్రీడాకారులు పాల్గొంటారని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు Kandregula Sriram, Shilaparisetti Bobby, doctor Kandregula Yashwant, Turagala Pudi Eswararao, S Kishore Kumar, Y Balamurali, T Venkatesh, K Siva, D Naganokaraju అధిక సంఖ్యలో కరాటే విద్యార్థులు పాల్గొన్నారు.
22 తారీఖుల్లో Niji Shotokan state open karate championship ఇక్కడ అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి పట్టణంలో రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో 2 రోజుల పాటు నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన మీ అందరికీ తెలుసు, కరాటే అనగానే మన రాష్ట్రంలోనే మన దేశంలోనే దీనికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి మన అందరి ఆత్మీయ సినిమా హీరో సుమన్ గారు మరి ఈ కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని ప్రతిసారి కూడా ఎక్కడ జరిగినా కూడా ఆయన సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ఈ కార్యక్రమాన్ని కూడా పాల్గొనడానికి సుమన్ గారు ప్రత్యేకంగా ఆ రోజు కూడా 22వ తారీఖు రావడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే ఈ రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి ఈ కరాటే ఛాంపియన్షిప్ ఈ ట్రోఫీని ఈవేళ దాన్ని రిలీజ్ చేయడానికి ఈవేళ సుమన్ గారు ప్రత్యేకంగా అనకాపల్లి రావడం జరిగింది. ముఖ్యంగా విశాఖపట్నంలో ఈ నిజి షోటోకాన్ కరాటే అకాడమీని మన కోచ్, కరాటే కోచ్ SPMD Naidu గారు, ఆయన నిరంతరం కూడా నిత్యం కూడా విశాఖపట్నంలో అనేక మంది విద్యార్థులకి నిత్యం తరఫీదునిస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే ఈరోజు విద్యార్థులకి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా వారికి అవకాశం కల్పించాలనేటువంటి ఉద్దేశంతోనే ఇటువంటి రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్ కూడా నెలకొల్పుతూ ఉన్నారు. ఇంకా ముందు కూడా నేషనల్ లెవెల్ కరాటే ఛాంపియన్షిప్స్ కూడా విశాఖపట్నంలో ఉన్నాయి సుమన్ గారు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా మళ్ళీ ఈ అనకాపల్లికి వేళ ప్రత్యేకంగా సుమన్ గారు రావడాన్ని అందరూ కూడా వారి ప్రత్యేకమైనటువంటి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ, అలాగే స్థానికంగా మన కాటగిరి శ్రీరామ్ గారు, అదేవిధంగా మన ఈశ్వరరావు, అదేవిధంగా మన డాక్టర్.
Electronic media. So ఈరోజు అనకాపల్లిలో ఉన్నారు. పెద్దలు దాడి రత్నాకర్ గారు ఉన్నారు నా రైట్ సైడ్లో, శ్రీరామ్ గారు ఉన్నారు, SPMD Naidu and Bobby body builder Naidu గారు ఉన్నారు. సో మెయిన్గా ఈశ్వరరావు మెయిన్ ఆర్గనైజర్ కరాటే ప్రోగ్రామ్ గురించి వచ్చున్నానండి. ఇక్కడ కప్ ఓపెనింగ్ కోసం ఈరోజు వచ్చున్నాను. సో 21, 22కి ఇక్కడ స్టేట్ టోర్నమెంట్ ఉందండి. సో దీక్షిత షోటోకాన్ కరాటే అసోసియేషన్ నిజీ షోటోకాన్ కింద అంటే ఆర్గనైజర్గా వాళ్ళు చేస్తున్నారు. ఇది once in 2 years, once in 2 years ఇది వన్స్ ఇన్ 2 ఇయర్స్ ఈ ప్రోగ్రాము. ఈసారి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అండ్ మొత్తం రత్నాకర్ గారు ఆయన ఆశీర్వాదంతో జరుగుతుందండి. సో ఈ ప్రోగ్రామ్ మంచి సక్సెస్ అవ్వాలి. అందరూ స్టేట్ నుంచి వచ్చి ఈ ప్రోగ్రామ్ని అంటే సక్సెస్ చేయాలి. ఎందుకంటే మెయిన్గా ప్రమోషన్, మార్షల్ ఆర్ట్ ప్రమోషన్ కోసం, ప్లస్ మనకి ఏంటంటే ఒక ఇంటరాక్షన్ కోసం, ప్లస్ ఏంటంటే ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తున్నాం ఇక్కడ. సో అందరూ రావాలి అండ్ వాళ్ళ టాలెంట్ని వాళ్ళు చూపించాలి. అండ్ జడ్జెస్ని, రెఫరీస్ని కూడా నా కోరిక ఏంటంటే ఎటు ఏ ప్రయారిటీ లేకుండా ఈ టోర్నమెంట్కి అంటే పార్టిసిపెంట్స్ అందరూ పాయింట్స్ ఇచ్చి ఎవరికి న్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయంగా మీరు పాయింట్స్ ఇచ్చి మీరు గెలిపించాలి. అండ్ అందరూ అంటే ఈ విధంగా ఇది ప్రెస్టీజియస్ టోర్నమెంట్ ఇది. సో అందరూ రావాలి. అలాగే ఎంపీ గారు సీఎం రమేష్ గారు అండ్ ఎమ్మెల్యే గారు వంగ రామకృష్ణ గారు కూడా వాళ్ళు వస్తున్నారని చెప్పి చెప్తున్నారు. సో వాళ్ళకి కూడా ధన్యవాదాలు. అండ్ ఫ్యూచర్లో కూడా ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ని మనం అంటే ఇక్కడ కాలేజీ స్కూల్లో కూడా కంపల్సరీగా కరికులంలో ఇంక్లూడ్ చేసి దీనికి మార్క్స్ అంటే ఎట్లా ఎగ్జామినేషన్ మార్క్స్ వస్తుందో మార్క్స్ ఇవ్వాలి. ఎందుకంటే చాలా అవసరం. చాలామంది ఏంటంటే లైఫ్లో వాళ్ళు అంటే ఇంజనీర్ అవ్వాలి ఏంటంటే ఇవన్నీ మరి చేయాలంటే ముందు వాళ్ళకి ఆత్మరక్షణ కావాలి, వాళ్ళకి ముందు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి. సో సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఏంటంటే మిగిలిన వాటిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రాదు, మార్షల్ ఆర్ట్లోనే వస్తుంది. ధైర్యం వస్తుంది, గట్స్ వస్తుంది, మనం బయటికి వెళ్ళొచ్చు, ఎవరినైనా ఫేస్ చేయవచ్చు. ఎందుకంటే జనరల్గా వీకర్ సెక్స్ అమ్మాయిలు కాబట్టి వీళ్ళని ఏదైనా చేయవచ్చు అని చెప్పి చాలామంది అనుకుంటారు. అలా కాదు, తప్పది.
మేము వీకర్గా ఉన్నా కూడా మాకు ఇట్లా కాన్ఫిడెన్స్ ఉంది, మేము ఫైట్ చేయగలుగుతాం అని చెప్పి అది రావాలంటే మార్షల్ ఆర్ట్ నేర్చుకోవాలి. అది ఉందంటే జీవితంలో వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు ధైర్యంగా వెళ్తారు, ఎవరికి భయపడరు, వాళ్ళు కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుంది. ఆ విధంగా రావాలని నా కోరిక. అలాగే పేరెంట్స్ కూడా ఇప్పుడు ఎంతమంది పిల్లల్ని వాళ్ళు పంపారు, సో వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ ఫ్యూచర్లో కూడా చాలామంది పేరెంట్స్ కూడా కొంచెం దీంట్లో కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఏదైనా ప్రాబ్లం జరిగిన తర్వాత ఫీల్ అవ్వడం కన్నా ముందే కొంచెం మీరు ఆలోచించి పిల్లలకి ఇది నేర్పించాలి. చాలామంది 5-6 ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నారు. సో అది కొంచెం దయచేసి మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని కొంచెం చూడండి, వచ్చి చూడండి, టోర్నమెంట్ని చూడండి, అమ్మాయిలు ఎట్లా ఫైట్ చేస్తున్నారు చూడండి, అమ్మాయి చేయవచ్చా లేదా మీ డౌట్ ఉంటుంది, వచ్చి చూడండి. చూసి మీ పిల్లలు కూడా ఆత్మరక్షణ వాళ్ళు నేర్చుకోవాలి, మీకు కూడా టెన్షన్ లేకుండా. ఎందుకంటే పెద్ద అయిన తర్వాత వాళ్ళు మీ అంటే బయట ఊరికి ఇండియా కానీ ఫారెన్ కానీ వెళ్ళాల్సి వస్తుంది. అయ్యో అమ్మాయి కదా ఎట్లా పంపాలి బయటికి అని మీరు అనుకోవచ్చు. అలా కుదరదు. ఇప్పుడు జనరేషన్ మారిపోయింది, థాట్స్ మారిపోయింది. కాబట్టి వాళ్ళకి కూడా మీరు ధైర్యంగా వాళ్ళు పంపించి మీరు కూడా హ్యాపీగా, పేరెంట్స్ హ్యాపీగా ఇంట్లో ఉండే అదే మాదిరిగా పిల్లలు కూడా ఏంటంటే ఎందుకు నేర్చుకోమంటున్నారంటే మీ పేరెంట్స్కి టెన్షన్ ఉంటుంది, మీకు టెన్షన్ ఉండదు. కానీ పేరెంట్స్కి వాళ్ళు ఎంత నవ్వుతూ మిమ్మల్ని పంపించినా తిరిగి మీరు ఇంటికి వచ్చే వరకు వాళ్ళకి టెన్షన్ ఉంటుంది. టెన్షన్ ఇవ్వకుండా ఉండడానికి మీరు కూడా నేర్చుకొని ఇది దయచేసి మీరు అందరూ health wise also me self defence wise and also.